ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు గొడవ పడుతుంటే ఫోన్ చేశారు, వెళ్ళారు. వెళ్ళి వాళ్ళిద్దరిని విడిపించే కార్యక్రమంలో అవతల భర్త విపరీతంగా తాగేసి ఆ తాగిన మత్తులో పోలీసుని కూడా తెలియట్లే. విషయం ఏంటంటే ఎంత మత్తులో ఉన్నా పోలీస్ సైరన్ విన్నా పోలీస్ డ్రెస్ చూసినా అలర్ట్ అవుతారు జనాలు. అటువంటిది కూడా అలర్ట్ అవ్వలేని పొజిషన్స్లోని వాళ్ళు మత్తులోని మునిగి తేలే పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీని మీద కూడా వాళ్ళకి అందుకే మొన్న రీసెంట్గా మొన్న ఒకసారి గంజా మత్తులో ఒక చెయ్యి ఇరిగిపోయింది ఒక కానిస్టేబుల్కి, మళ్ళీ నిన్న కూడా అదే జరిగింది. డెఫినెట్గా అటువంటి జరగకుండా చూసుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటాం.
మేడం, మొత్తం సిస్టమ్ నిర్వీర్యం అయిపోయిందని అంటున్నారు. ఇది మొత్తం రీస్టోర్ చేయడానికి ఎంత టైం పడుతుంది? ఈ ఎఫెక్ట్ ఎన్ని రోజుల్లో చూపించేస్తుంది మనకి?
ఎస్, మీకు ఒక విషయం చెప్తున్నానండి, రీస్టోర్ చేయడానికి డెఫినెట్గా కొంత టైం టేకెన్ అయితే అవుతుంది. ఎందుకంటే ఏదైతే సిస్టమ్స్ అన్నీ ఉన్నాయో మళ్ళీ వాటన్నిటిని తీసుకురావాలి, వాటిని ఇంప్లిమెంటేషన్స్లోకి తీసుకురావాలి, అవన్నీ కూడా చేసుకోవాలి. కానీ మా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాత్రం చాలా అవేర్గా ఉన్నారు. ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేయండి, ఇప్పుడు వరకు ఉన్న కేసెస్ ఏదైతే జరిగినాయో ప్రాంప్ట్గా కొన్ని కేసెస్ ఉన్నాయి. ఆ కేసు అన్నింటిలోని కూడా ఇమీడియట్గా 36 అవర్స్లోనో 48 అవర్స్లో నిందితులు పట్టుకోవడం, వెంటనే వాళ్ళని రిమాండ్కి పంపించడం, నెక్స్ట్ ఫర్దర్గా అక్కడ జరగకుండా చూసుకోవడం, అక్కడ క్యాంప్స్ ఏర్పాటు చేసుకోవడం, బీట్స్ ఏర్పాటు చేసుకోవడం, మన ఈ పహారా అని ఈ మధ్య కాలంలోనే మళ్ళీ మన విజయవాడ పోలీసులు కూడా దాని మీద పెట్టుకోవడం, ఈ బీట్స్ అని పెట్టుకోవడం, అంటే నిజంగా బీట్ కానిస్టేబుల్ అక్కడికి వెళ్తున్నాడా లేదా చూసుకోవడానికి స్పెసిఫిక్గా మ్యాపింగ్ కూడా చేసుకుంటున్నారు. అంటే చాలా ఎఫెక్టివ్గా వర్క్ చేయడానికి ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ అంత సిద్ధంగా ఉంది. వీళ్ళకి కొంచెం యాడ్ ఆన్ ఏదైతే ఉన్నాయో ఈ ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ అనేవి, ఈ స్పాట్ ఐడెంటిఫికేషన్, డ్రగ్ ఐడెంటిఫికేషన్ అనేవి, ఇలాంటి టూల్స్ కనుక ఇస్తే వీళ్ళు ఇంకొంచెం ఎఫెక్టివ్గా పనిచేస్తారు.
అంటే ఎన్ని రోజుల్లో చేస్తామని ఏమైనా టార్గెట్ పెట్టుకున్నారు అంటే రీస్టోర్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఎన్ని రోజులు మేము టార్గెట్ ఏం కాదండి, రీస్టోర్ చేయడం చాలా important, as well as possible. ఇప్పుడు విషయం చెప్పమంటారా, మొన్న మీకు చెప్పాను, ఈవెన్ వెహికల్స్కి మహీంద్రా వాడు AP పోలీసుని మొన్నటి వరకు బ్లాక్ లిస్ట్లో పెట్టాడు. మీరు నమ్ముతారా, సిపి ఆఫీస్ కూడా తాకట్లో ఉంది. మరి తెలుసో లేదో మా సిపి గారికి తెలిసిందండి. ఏదో రోజు నోటీస్ అంటిస్తే మనం వెళ్ళిపోవాల్సి వస్తుంది. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఎగ్జాంపుల్, సిపి ఆఫీసులు అంటే ఆఫీసులనే తాకట్టు పెట్టేశారంటే ఇంక భద్రత ఏంటంటే నాకు అర్థం కాదు. అంటే పోలీస్ డిపార్ట్మెంట్కి భద్రత లేకుండా పోయింది లాస్ట్ గవర్నమెంట్లో. అంటే అటువంటి సిచ్యువేషన్ ఉందంటే ఇంచుమించుగా జీరో సిచ్యువేషన్ నుంచి మేము రిజిస్టర్ చేయాలి. దీనికి కొంచెం టైం పడుతుంది. టైం పట్టినా దానికి కూడా నేను ఇందాకే చెప్పాను, మా దగ్గర మెన్ లేరండి, మా దగ్గర ఎక్విప్మెంట్ లేదండి అన్న ఆలోచన వద్దు. ఉన్న మెన్ని ఎలా చేసుకోవాలి, దానికి కూడా నాకు మంచి సజెషన్ ఇచ్చారు సిపి గారు. మెన్ ఆడిటింగ్ కూడా చేస్తాం, ఎక్కడెక్కడ వర్క్, ఎక్కడెక్కడ మెన్ ఉన్నారు, పోలీసు ఉన్నారు, వాళ్ళందరూ ఏ ప్లేసెస్లో ఎప్పటి నుంచి ఉన్నారు, వాళ్ళందరినీ కూడా తీసుకొస్తాం, వాళ్ళందరికీ కూడా పని కల్పిస్తాం.
మేడం, 50 రోజులు అయిపోయింది ఆల్రెడీ. మీరు 100 రోజులు ప్రాజెక్ట్ పెట్టుకున్నారు. ఈ మిగతా 50 రోజుల్లో సాల్వ్ చేసే పరిస్థితి ఏమైనా కనబడుతుందా? గంజాయికి సంబంధించి
ఈజీగా కనబడుతుందండి ఆల్రెడీ. అందుకే కదా 50 రోజుల్లోనే మీరు అబ్జర్వ్ చేసుకుంటే లాస్ట్ 45 డేస్లోని కూడా గాంజా ఎక్కువగా పట్టుకోవడం కానీ అరెస్టులు కానీ చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. అట్ the same time మీరు అబ్జర్వ్ చేసుకుంటే పోలీస్ బీట్లు కూడా చాలా ఎక్కువగా పెరిగినాయి. మీరు వైజాగ్లోనే ఉంటారు, వైజాగ్లోనే అబ్జర్వ్ చేయండి, పోలీస్ బీట్లు ఎక్కువగా పెరగడం కానీ ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ఎక్కడా కూడా నేనైతే ఎక్కడా కూడా నేనే కానీ chandrababu naidu గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎవ్వరు కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు. ఎస్పెషల్లీ అందుకే ఇంతవరకు సిఐడిలో ఉంచేసిన నార్కోటిక్స్ని కూడా బయట తీసుకొచ్చాం. ఈరోజు స్పెషల్గా ఒక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేస్తున్నాం, గాంజా మీద స్పెషల్గా టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఇంప్లిమెంటేషన్స్లోని డెఫినెట్గా మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది.
మేడం, వీక్ ఆఫ్ ఉన్నాయి పాపం. వీక్ ఆఫ్ గత ప్రభుత్వంలో కూడా మొదట్లో వీక్ ఆఫ్ చెప్పారు, వాళ్ళకి ఇవ్వలేదు. ఒకటి వీక్ ఆఫ్.
దానివల్ల ప్రెషర్ పెరిగిపోతుంది, వాళ్ళకి ఒత్తిడి పెరుగుతుంది.
రెండోది సరెండర్ లీవ్స్ మ్యామ్. పాపం వాళ్ళు సరెండర్ లీవ్స్ ఈ టైంలో ఉంటే వాళ్ళకి గతంలో కూడా లాస్ట్ 3 ఇయర్స్ వాళ్ళు ఫైట్ చేశారు.
లే డెఫినెట్గా అండి. లాస్ట్ టైం కూడా నా వరకు వచ్చింది సరెండర్ లీవ్స్ విషయంలోని కూడా కంపల్సరీగా వాళ్ళకి సరెండర్ లీవ్స్ ఏదైతే ఇంప్లిమెంట్ అవుతాయో వాటిని యాజ్ లీవ్స్గా ఇస్తాం, ఇంతకు ముందులా కాదు. అట్ the same time మీరు ఏదైతే చెప్పారో దాని మీద కూడా ఒకసారి పరిశీలించి దాని మీద కూడా ఒక నిర్ణయం తీసుకుంటాం వీక్ ఆఫ్ గురించి.
మేడం, విశాఖపట్నంలో ఏదైతే కొన్ని పోలీస్ స్టేషన్లు సక్రమంగా లేకపోవడం, సేవలు కూడా ఖాళీపోతున్నాయి. అసలు ఎవరినైనా తీసుకొచ్చి కంప్లైంట్ సాల్వ్ కూడా కూర్చోలేకపోతున్నారు.
తెలుసండి, ఆరిలోవ పోలీస్ స్టేషన్ ఇంచుమించుగా అలాగే ఉంటుంది. నా వరకు వచ్చింది అది కూడా.
ఆరిలోవే కాదు మేడం, టూ టౌన్ కూడా అలాగే ఉంది.
అవునవును,
10 డేస్లో ఆరిలోవ కొత్త పోలీస్ స్టేషన్ కన్స్ట్రక్షన్ పూర్తి అవుతుంది. మీరే ఇనాగ్రేట్ చేయాలి మ్యామ్, మీరు టైం తీసుకుంటారు.
ఇదిగో 10 డేస్లో ఆరిలోవ పోలీస్ స్టేషన్ కూడా ఓపెన్ చేస్తామని చెప్తున్నారు. ఇక్కడ ఇంకొక విషయం బ్యూటీనెస్ ఏంటంటే ఆరిలోవ పోలీస్ స్టేషన్కి లాస్ట్ గవర్నమెంట్లో ఫండ్ లేకపోతే పోలీస్ వెల్ఫేర్ దగ్గర నుంచి డబ్బులు ఇచ్చినట్టున్నారు నాకు తెలిసి.
అంతే అంతే మ్యామ్.
పోలీస్ వెల్ఫేర్ వాళ్ళు పాపం దాచుకున్న డబ్బులను తీసుకొచ్చి ఒక పోలీస్ స్టేషన్ కన్స్ట్రక్ట్ చేసుకోవడానికి ఇచ్చున్నారు. ఒకసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి. అంటే విషయం ఏంటంటే మీరు వెహికల్స్ 5 సంవత్సరాలు వెహికల్స్ కొనలేదు. మీరు అబ్జర్వ్ చేయండి, 5 సంవత్సరాలు వెహికల్స్ కొనలేదు. మీరు నమ్ముతారా, మొన్న ఎలక్షన్స్ టైంలో ఈ వెపన్స్ కూడా పక్క రాష్ట్రం నుంచి అప్పు తెచ్చుకున్నాను తెలుసా మీకు? నిజం అది. అంటే 5 సంవత్సరాలు ఎందుకు నిర్వీర్యం అయిపోయిందని మాటకి నేను ఎగ్జాంపుల్స్ చెప్తున్నా. నేను ఈ మాటలు మాట్లాడుతున్నానని మాకు ఎక్కడో నొప్పి తగిలి వాళ్ళు నా మీద టార్గెట్ పెడుతున్నారు. అఫ్కోర్స్ పెట్టనేయండి, ఎన్నిసార్లు పెడతారో పెట్టనేయండి, నా వర్క్ స్టైల్ ఎలాగే ఉంటుంది. అసలు పక్కన వెపన్స్, బ్రీత్ అనలైజర్స్ కానీ ప్రతి ఒక్కటి అనమాట. ఇందాక నాకు చెప్తే బ్రీత్ అనలైజర్స్ లేవు. 5 సంవత్సరాలు ఏం చేశారండి గవర్నమెంట్లో?
టియర్ స్మోక్ అమ్యునిషన్ కూడా లేదు, రబ్బర్ బుల్లెట్స్ కూడా లేవు.
అదిగో రబ్బర్ బుల్లెట్స్ దగ్గర నుంచి ఇవి లేవు. ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడు వీటన్నిటిని ఇందా మీరు అన్నట్టు రీస్టోర్ చేయడానికి నాకు ఎంత టైం పడుతుంది, ఎంత ఫండ్ అవసరం అవుతుంది, నాకు ఎంత బడ్జెట్ మేము తీసుకోవాలో ఒకసారి ఆలోచించండి. వీటన్నిటితో పాటు పోలీస్ వెల్ఫేర్ ఇవి ఇవ్వాలి, పోలీస్ వెల్ఫేర్ కూడా ఇవ్వాలి. పోలీస్ క్వార్టర్స్ కూడా ఈరోజు మనం వైజాగ్లోనే చూసుకుంటే చాలా మటుకు శిథిలావస్థల్లో ఉన్నాయి. వాళ్ళకి మినిమం ఫెసిలిటీస్ కూడా లేకుండా ఉన్నాయి. అంటే కంప్లీట్గా 5 సంవత్సరాలు వదిలేశారు.
5 సంవత్సరాలు గ్రేహౌండ్స్కి మనకి డబ్బులు వచ్చినాయి, 229 కోట్లు ఎన్నో వచ్చినాయి. 9 కోట్లు ఫస్ట్ రిలీజ్ చేశారు మన జగన్నాథపురంలో. ఒక వాల్ కట్టేదో సంథింగ్ వాల్ ఏదో కట్టాలని కట్టడానికి ట్రై చేశారు. ఆ 9 కోట్లకి సంబంధించి యూసీస్ సబ్మిట్ చేయకపోవడం వల్ల ఆ 230 కోట్లు కూడా పోయినాయి. ఈ రోజుకి అకాడమీ లేదు మనకి, పోలీస్ అకాడమీ లేదు. దేశంలోనే పోలీస్ అకాడమీ లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ అయిపోయింది. పోలీస్ అకాడమీకి కూడా డబ్బులు 100% సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డబ్బులు వస్తాయి. దాన్ని 5 సంవత్సరాలని కూడా వదిలేశారు. మీరు నమ్ముతారా, ఫోరెన్సిక్ ల్యాబ్ అమరావతిలోనే ఒక పెద్ద ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ కట్టడానికి అని చెప్పి ప్రపోజల్ వెళ్ళి డబ్బులు వస్తే కేవలం అమరావతిలో కట్టాల్సి వస్తుందని చెప్పి దాన్ని కూడా పక్కన పెట్టేశారు. అరే ఇన్ని పెట్టుకొని గులివింద గింజ కింద మచ్చలకు తెలియకుండా ఉంటుందా అని ఇన్ని వాళ్ళు పెట్టుకొని ఈరోజు ఈ 45 రోజుల్లో ప్రతి చిన్న దానికి ట్యాగ్ నన్ను నాకు ట్యాగ్ చేయడం, నాకు పెట్టడం, అఫ్కోర్స్ పెట్టండి, ఇంకా మంచిదే.
సార్,
మీరు ఐడెంటిఫికేషన్ చేసి మాకు చెప్తే మాకు మంచిదే.
మేడం, ఆ సోషల్ మీడియా మీద ఏమన్నా చర్యలు తీసుకున్నారు?
సోషల్ మీడియా మీద కూడా పర్టికులర్గా దీని మీద కూడా చర్యలకి కార్యాచరణ ప్రకటిస్తున్నాం. ఎందుకంటే చాలా అబ్యూజింగ్స్ అనమాట. అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేమేమి చేయలేమనో చేతకాని వాళ్ళమనో అలా భావించుకొని చేస్తున్నారో ఏంటో నాకు తెలియట్లేదు. కానీ పర్టికులర్గా సోషల్ మీడియా మీద ఎవరైతే అబ్యూజింగ్స్ వర్డ్స్ ఉమెన్ వ్యతిరేకంగా పెట్టినా, గవర్నమెంట్లో ఏదైనా తప్పుడు మాటలు మాట్లాడినా కంపల్సరీగా సోషల్ మీడియాలో మాట్లాడిన వాళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయి. దీనికి కూడా స్పెసిఫిక్గా ఒక కార్యాచరణ అన్నది ప్రకటిస్తాం.
మేడం గారు మీరు
మేడం, ఉమ్మడి విశాఖకు సంబంధించి ఏవైతే, ఒక నిమిషం, ఒక నిమిషం, ఉమ్మడి విశాఖకు సంబంధించి ఏవైతే దాడులు జరిగాయి మేడం, అంటే పోక్సో చట్టంలో నిందితులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకి ఎలాంటి కౌన్సిలింగ్ ఇవ్వబోతున్నారు, లేదంటే వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
మేడం గారు మీరు
యాక్చువల్గా మీరు అన్నది కరెక్టే. కౌన్సిలింగ్ అన్నది మేజర్గా పనిచేసే ఎఫెక్ట్. అందుకే ఇందాక నేను అన్నాను పబ్లిక్ పార్టిసిపేషన్ చెప్పడానికి కారణం కూడా అదే. అట్ the same time మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా చేస్తే కనుక వాళ్ళ మీద ఎటువంటి రౌడీ షీట్స్ ఓపెన్ చేయడానికైనా, లేకపోతే వాళ్ళ మీద పీడీ యాక్ట్స్ కట్టడానికైనా, లేదు వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోవడానికైనా పోలీస్ ఫర్మ్గా ఉంటుంది.
మేడం గారు మీరేమో గంజాయిని నివారిస్తాము పూర్తిగా, నేను అల్లూరు జిల్లాకి వెళ్ళి వాళ్ళతో మాట్లాడతాను అని చెప్పేసి అంటున్నారు. కానీ గ్రౌండ్ రియాలిటీ మీరు అబ్జర్వ్ చేశారా? పూర్తిగా వేరుగా ఉంది. మీరు అక్కడ వాళ్ళకి గిరిజనులకి ప్రత్యామ్నాయం చూపించకుండా మేము నివారిస్తాం నివారిస్తాం అంటే ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ ఐడిగా ఉంటుంది.
Yes, 1 minute, 1 minute. మీరు అన్నదానికి
కాదు కాదు, మీరు ప్రత్యామ్నాయం ఏం చూపించబోతున్నారు ఫస్ట్ అది వాళ్ళకి చెప్పి వాళ్ళని మోటివేట్ చేయాలి. కానీ మేము ఏదో పోలీస్ బలగాలను తీసుకెళ్ళి తీసేస్తామంటే it is not possible. ఆ విషయం మీకు తెలుసు.
ఒక్కసారి అండి విజయ్, నేను ఒక మాట చెప్తున్నానమ్మా. నేను ఎప్పుడూ కూడా రూట్లో ఉన్న ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటన్నది ఆలోచిస్తాను. నేనే కాదు, మా department at the same time మా గవర్నమెంట్ కూడా అలాగే ఆలోచిస్తుంది. ఈరోజు మీరు చెప్పింది నేను వెళ్ళి వేగ్గా కూర్చొని ఇక నువ్వు పంట వేయొద్దు, నీకు ఇక్కడ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొంతమంది గంజాయి వర్తకులు ఏం చేస్తున్నారంటే అక్కడికి వెళ్ళి ఆ ల్యాండ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళే పెట్టుబడి పెట్టి వాళ్ళు పంచుతున్నారు. సో వాళ్ళు ఎంతో కొంత డబ్బులు ఇచ్చేసి వాళ్ళు తీసుకొచ్చేస్తున్నారు. సో ఆ డబ్బులే కనుక వాళ్ళకు క్రియేట్ చేస్తే, వెల్త్ క్రియేట్ చేస్తే డెఫినెట్గా వాళ్ళ జోలికి వెళ్ళరు గిరిజనులు.
కాబట్టి ఇందాక మీకు మాట చెప్పాను, అగ్రికల్చర్ కానీ హార్టికల్చర్లో కానీ వాళ్ళకి ప్రత్యామ్నాయ పంటలు ఏర్పాటు చేయడానికి ఇదే సీజన్ కాబట్టి సీడ్ అవైలబిలిటీ ఉండేటట్టుగా కూడా ట్రైబల్ వెల్ఫేర్తోని అగ్రికల్చర్ మినిస్ట్రీస్తోని కూడా మాట్లాడి వాళ్ళకి ఆల్టర్నేటివ్ క్రాప్స్కి కూడా సబ్సిడీ ఇచ్చే విధంగా మేము ఏర్పాటు చేస్తాం.
పెట్టుబడి.
పెట్టుబడి కూడా ఎస్, పెట్టుబడి కూడా వాళ్ళకి పెట్టుబడి ఇచ్చి వాళ్ళకి ఆల్టర్నేటివ్ క్రాప్ కూడా మేము ఏర్పాటు చేసే పరిస్థితి. ఎందుకంటే ఐటీడీఏలోని దీని గురించి స్పెషల్గా ఒక ఫండ్ కూడా అలొకేట్ అయి ఉంటుంది, దాన్ని బేస్ చేసుకొని చేసుకుంటాం. లాస్ట్ మీకు అబ్జర్వ్ చేస్తే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన కాఫీని కూడా వీళ్ళు ఆపేశారు. ఇంచుమించు కాఫీ ఆల్టర్నేటివ్ క్రాప్ కింద ఉండేది, ఆపేశారు, కాఫీని కూడా ఆపేశారు. నేనేమంటానంటే టర్మరిక్ మీరు అబ్జర్వ్ చేస్తే అసలు నిజంగా గిరిజనులు పండించుకోవాలి అనుకుంటే కనుక ఇదెక్కడ మన జింజర్ కానీ టర్మరిక్ కానీ చేసుకుంటే టర్మరిక్ ఆయిల్ ఇంత చిన్న బాటిల్ 5,000 రూపాయలండి. ఒక 6 months crop ఉంటుంది టర్మరిక్. ఆ క్రాప్ కనుక వాళ్ళని కొంచెం మనం దానికి సంబంధించి కొంచెం మోటివేట్ చేసి, నేను వెళ్ళేదానికి వెళ్ళి అక్కడ ఫోటోలు తీయించుకోవడానికో లేకపోతే నా బలగాలను చూపించుకోవడానికో నేను వెళ్తానని చెప్పట్లా, కేవలం అక్కడికి వెళ్ళి గిరిజనులతో కూర్చొని వాళ్ళు మోటివేట్ చేయాలి. వాళ్ళకి ఈ క్రాప్స్ మీద వచ్చే పెట్టుబడి ఎంత పెట్టుబడి అవుతుంది, ఎంత లాభం వస్తుంది, ఇది అవేర్నెస్ క్రియేట్ చేయాలి. దానికి నేనే ఎందుకు వెళ్తున్నానంటే నేను వెళ్తే ఓ 10 మంది వెళ్తారు, మిగతా అఫీషియల్స్ వెళ్తారు, మిగతా ఎమ్మెల్యేస్ వెళ్తారు తర్వాత. సో ఒక డ్రైవ్ లాగా ఏర్పాటు చేసుకుని వెళ్దామని. డెఫినెట్గా మీరు అన్నది చాలా మంచి పాయింట్. ఆ పాయింట్ మీద మేము నిబద్ధతగా ఉన్నాం. దాని గురించే ఈ సబ్ కమిటీలో ట్రైబల్ వెల్ఫేర్ని కూడా ఇన్వాల్వ్ చేసాం.
మేడం, ఇప్పుడు పోర్ట్ కంటైనర్ టెర్మినల్లో 25,000 కోట్ల డ్రగ్స్ వచ్చింది. ఆ కేసు కేవలం ఎన్నికల హడావిడిలోనే చాలా హడావిడి చేశారు తప్ప తర్వాత దాన్ని వదిలేశారని నిన్న మాజీ మంత్రి బొత్స చెప్తున్నారు.
ఏం లేదు, వదలలేదండి, అది ఆల్రెడీ సిబిఐ వాళ్ళ కంట్రోల్లో ఉంది.
వేయాలని బొత్స గారు కూడా డిమాండ్ చేశారు. దీనిపైన డ్రగ్స్ కంటైనర్ పైన సిట్ దర్యాప్తు వేయాలి ప్రభుత్వం కూడా.
సిబిఐ ఆల్రెడీ దర్యాప్తు చేస్తుంది. వాళ్ళకి సిబిఐ అంటే ఎందుకు అంత భయమో నాకైతే అర్థం కావట్లే. సిబిఐ ఆల్రెడీ సిబిఐ టేకప్లో ఉంది కదా. మేము తర్వాత కూడా దాని ఇన్ఫర్మేషన్ కూడా తీసుకుంటాం. పబ్లిక్ అడుగుతున్నారు కాబట్టి దాని ఇన్ఫర్మేషన్ కూడా ఎంతవరకు వచ్చిందో తీసుకుంటాం.
మేడం.
రెండోది, లాస్ట్ గవర్నమెంట్ దిశ అంటే విమెన్ సేఫ్టీ పర్పస్ దిశ యాప్ అని పెట్టింది.
మేడం, సిస్టమ్ ని సెట్ చేస్తా అంటున్నారు.
ఇప్పుడు ఈ గవర్నమెంట్లో విమెన్ సేఫ్టీ పర్పస్ ఏమైనా యాప్ ఏమైనా డెవలప్ కానీ డిజైన్ చేసే అవకాశం?
ఆల్రెడీ ఇంతకు ముందున్న యాప్కే వాళ్ళు దిశ యాప్ అని పేరు పెట్టారండి. దానికి కూడా మళ్ళీ మహిళా యాప్ అని చెప్పేసి మళ్ళీ మేము కూడా ఒక యాప్ క్రియేట్ చేసాము. కానీ లాస్ట్ దిశ యాప్లోని కూడా చాలామంది వాళ్ళు టార్గెట్లు ఇచ్చుకొని అబ్బాయిల చేత కూడా దాన్ని డౌన్లోడ్ చేయించుకునే పరిస్థితి. నాకు తెలిసి ఇందులో 50% కూడా డౌన్లోడ్ చేసుకుని ఉంటారు డెఫినెట్గా. అలాంటి వేగ్గా కాకుండా క్లియర్గా పిల్లలకు ఉపయోగపడేటట్టు, ఆడపిల్లలకు ఉపయోగపడేటట్టు ఆల్రెడీ క్రియేట్ అయింది. దాని మీద కూడా అవేర్నెస్ ఉంటుంది.